ఈ హాల్ నిండేటట్టు కనుక అని చెప్పి మేము తగిన ఏర్పాటు చేసుకుంటాం అని చెప్పి సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ముందుగా సాలూరి రాజేశ్వరరావు గారి గురించి నాకన్నా బాగా ఎక్కువ తెలిసిన వాళ్ళ తర్వాత బెన్హార్ గారు కానీ వీళ్ళు మాట్లాడతారు. అయితే ముందుగా నాకు తెలిసిన అనుభవాలు ఏంటంటే వారితో మనకి ఇది లేదు, ఆయన గురించి నాకు పెద్దగా తెలియదు. వారి పిల్లలు మాత్రం మరి కోటి వాసు గారిని మనం అభ్యుదయ కళా సమితి కింద అనేక పర్యాయాలు ఇక్కడ మనం తెనాలి తీసుకురావడం జరిగింది. అందులో దానితో నేను మాస్టారు నేను గత దగ్గర దగ్గర ఒక 50 సంవత్సరాలుగా మాస్టర్తో నాకున్న పరిచయం మీద చేస్తున్నాను. అయితే అప్పట్లోనే కొత్తలో నాకు తెలిసిన సుమారుగా 75-80 మధ్యలో రాజేశ్వరరావు గారు స్వయంగా ఆయన మరి ఎన్నో చిత్రాలు దర్శకత్వం వహించిన మహానుభావుడు. ఆయన ఆర్కెస్ట్రా హార్మోని మాస్టర్ గారికి ప్రజెంటేషన్ చేసిందంటే మరి మన బొల్లిముంత మాస్టర్ గారి గురించి, కృష్ణ గారి గురించి మీరు ఇక దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మరి మాస్టర్ గారి గొప్పతనం, ఆయన నిర్మాణం ఎక్కడ ఎవరికి తెలియదు. కానీ ఏది ఇక్కడ తెనాలిలో నాకు తెలిసి మరి ఒక ఆర్టిస్టు తెనాలి నుంచి బయటకు వెళ్ళారంటే ఎవరైనా అట్లాగే చాలామంది డ్యాన్సర్ కానీ సింగర్స్ కానీ చాలా వరకు మాస్టర్ ప్రమేయం లేకుండా ఈ తెనాలిలో ఎక్కడెప్పుడు జరగలేదు. కానీ ఆయన మాత్రం ఇదేమీ లేకుండా అందరితో ఈనాటికి కూడా ఇంకా ఆరాటం ఈ కళల మీద ఇంకా చేశారు. ఆయన చివరి ఇదివరకు వరకు కూడా పోరా చెప్పి ఇప్పుడు వారం రోజుల నుంచి వారం 10 రోజులు చూస్తున్నాం పేపర్లో ప్రతిరోజు కూడా మరి ప్రజానాట్య మండలి కనుక అమరవీరుల కళాకారులు మరి ఎంతమంది చేసి మరి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఎంతమంది ఈ మధ్యకాలంలో మనకి తెనాలిలో మరి కవి అంటే మామూలుగా కవితలు రాసే వాళ్ళు మన తెనాలి బాగా ఇదే పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నారు. అందులో ముఖ్యంగా మరి నాగేశ్వరరావు గారు, మరి నాగేశ్వరరావు గారికి ఈ సభాముఖంగా మరి మరి ఎందుకంటే ప్రతిసారి అంటే ఎప్పుడైనా ఒకసారి వస్తే ఆయా సార్ మీకు అవకాశం చేశారు. రోజు రోజు ఎక్కడ కూడా ఆయనకి దొరుకుతాను ఇది ఉంది కాబట్టి ఇది మనకి ఎదురుగా ఉన్నారు కాబట్టి అట్లాగే మరి ఇంకా మీ సూర్య గారు, మొన్న మన ఇద్దరు మరి సుబ్రహ్మణ్యం గారు, మరి పాత్ర సుబ్రహ్మణ్యం గారు ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఇది చేస్తున్నారు. మన మధ్య వరలక్ష్మి కళ్యాణ్ గారు, ఆయన కూడా మన అభివృద్ధి కళా సమితి కింద చాలా మరి ఎన్నో ప్రోగ్రాం చేసింది, మంచి గాయనీమణి. అట్లాగే ఇంక మనకు అమ్మాయి ఇంకెవరన్నా సరే వీళ్ళందరూ కూడా ఉన్న మనం మాట్లాడే కన్నా పాటల ద్వారా ఎక్కువ ఆయన్ని మరి స్మరించుకుందామని చెప్పి సభ మనం తెలియజేస్తూ ముందుగా మరి మన బెల్హార్ గారిని ముఖ్యంగా ఆయన గురించి తెలిసి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అనేది ప్రజానాట్యమండలి నినాదం.
ప్రజల కోసం కళ కాబట్టి ఆ కళ ఎక్కడి నుంచి వచ్చిందంటే, చాలామంది ఏమంటారంటే కళ మాకు పూర్వజన్మ సుకృతనో లేకపోతే దేవుడి నుంచి వచ్చిందో అని చెబుతారు. కళ అంటే ప్రజల నుంచి ప్రజలకు వచ్చేది కళ. మనం చేసే ప్రదర్శనలు ఇవన్నీ కూడా ఎక్కడో చోట ఉంటాయి. ఆ ప్రజల నుంచి గ్రహించి మళ్ళీ ప్రజలకు అందిస్తాం, అది కళ అంటే. కాబట్టి ఈ కళ కేవలం గుర్తింపు కోసం, కాసుల కోసం కాకుండా ప్రజల కోసం ఇవ్వటం అనేది అది కళ. కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అనేది. అయితే మనం చాలాసార్లు కళాకారులు ఏదో చేస్తూ ఉంటారు, కానీ చిరస్మరణీయమైన జ్ఞాపకాలు చేసిన గొప్పగా వాళ్ళని స్మరించుకుంటే సాలూరి రాజేశ్వరరావు గారు చాలా ప్రాతస్మరణీయులు. ఆయన రాసిన పాట, ఆయన మ్యూజిక్ చాలా అద్భుతమైనది, ఎప్పుడు కూడా అది అజరామరమైనది. మనం వింటున్నప్పుడు చాలా ఆనందపడతాం ఆయన పాటలను చూసి. అటువంటి సంగీతాన్ని మనకి కాంట్రిబ్యూట్ చేసిన గొప్ప వ్యక్తి రాజేశ్వరరావు గారు. వాళ్ళు సంపాదన కోసం కాదు, ఆ కళను దైవంగా భావించారు. వాళ్ళకి దేవుడు ఉంటాడు కాబట్టి దైవంగా భావించారు. నేను చాలాసార్లు చూశాను ఈటీవీలో ఆయన అవసాన దశలో కూడా ఆయన వీల్ చైర్లో తీసుకొచ్చినప్పుడు కళాకారులందరూ ఆయనకి చాలా అద్భుతమైన సెండ్ ఆఫ్ ఇచ్చారు, అంటే గౌరవం ఇచ్చారు. అటువంటి గొప్ప కళాకారులు వాళ్ళ స్ఫూర్తి తీసుకోవాలి మనం. కేవలం ఆయన పాటలే కాకుండా ఆయన జీవితం కూడా ఆయనకు అత్యంత ప్రియమైనది ఇన్స్ట్రుమెంటు హార్మోనియం. అది కృష్ణ మాస్టర్ ప్రజెంట్ చేశారు. కృష్ణ మాస్టర్ కూడా ఆయన ఏం ఉంచుకోడు, ఈ పుస్తకం బాగుందండి తీసుకోయ్యా అంటాడు. లేకపోతే మాస్టర్ ఈ అవార్డు ఇది భలేగుందండి ఫోటో అంటే తీసుకోయ్యా అంటాడు. అంటే ఏంటి, ఇవ్వటంలో ఆనందం ఉంది. మనందరం పుచ్చుకోవడంలో ఆనందం ఉంటుంది, కొంతమందికి ఇవ్వటంలో ఆనందం ఉంటుంది. వాళ్ళు ధన్యజీవులు. అలా ధన్యజీవి ఆయన మన రాజేశ్వరరావు గారు. ఇంకా వాళ్ళ అబ్బాయిలు వాసురావు గారు కానీ కోటి కానీ వీళ్ళు ఆయన తరహాలోనే ఆ సంగీతంలో మరి చరితులయ్యారు. కాబట్టి ఆయన కాంట్రిబ్యూషన్ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ కళాకారుల వెనక జీవితం కృష్ణ మాస్టర్ లాంటి వాడికి తెలుసు. ఎందుకంటే మన చలపతిరావు గారు మొన్న ఇంకొక పెద్ద మన మ్యూజిక్ డైరెక్టర్ గురించి మనం చలపతిరావు గారి మ్యూజిక్లో నేను అటెండ్ అయ్యాను. నిజంగా వాళ్ళు ఎంత అద్భుతమైన, ఇప్పుడు కూడా అవి సజీవంగా ఉంటాయి ఆ పాటలు. అంటే సాహిత్యానికి అంత ప్రాధాన్యత ఇచ్చి సంగీతాన్ని సమకూర్చి వాటిని అజరామరమైన స్థితిలో ఉంచిన గొప్ప కళాకారుని శ్లాఘిస్తూ ప్రజానాట్య మండలి తరపున వాళ్ళకి జోహార్లు అర్పిస్తూ ఆయన పాడిన పాటలు లేకపోతే ఆయన రచించి ఆయన సంగీతం సమకూర్చిన పాటలు విని మనం ఎప్పుడు కూడా మ్యూజిక్కి చాలా అద్భుతమైన శక్తి ఉంది. అదేంటంటే మనుషుల్లో ఉన్న మానసిక రుగ్మతలను కూడా మ్యూజిక్ నయం చేయగలరు. ఇప్పుడు మా సారథి గారు చాలా పాటలు చూడకుండా పాడతాడు. అంటే ఎంత తన్మయత్వం, చూడకుండా నేర్చుకుని పాట పాడాలన్నప్పుడు ఆయన జీవితంలో ఆహారం లేకపోయినా ఉండొచ్చు, కానీ ఒక పాట పాడి ఆనందపడవచ్చు. నేను కూడా ఎప్పుడైనా బండి మీద దూరం పోవాలన్నప్పుడు ఒక పాటని ఆలపించుకుంటూ పోయినప్పుడు గమ్యం చేరుతాం. అలా అది చేసే మేలు మనం క్యాలిక్యులేట్ చేయలేం. ఏముందిరా పాటలోడేగా పాటలు పాడుకుంటాడంటాడు. ఆ పాటలు అనేది ఆ రసానుభూతి, ఆ రంజింపజేసే గుణం మరి వాటిలో ఉంది. ఆ కళ అంత గొప్పది. కళాకారుడు ఇంకా గొప్పవాడు, కళను ప్రజలు చిత్రీకరించాడు. కళ గొప్పది, కళాకారుడు ఇంకా గొప్పవాడు. కాబట్టి అటువంటి గొప్ప కళాకారుని స్మరించుకునే అవకాశాన్ని ఈ వేదిక కలిగించిన అభ్యుదయ కళా సమితికి, అలాగే ప్రజానాట్య మండలికి, ఈ కార్యక్రమాన్ని రూపొందిస్తున్న బెల్లంకొండ వెంకట్ లాంటి వర్ధమాన ఆయన బహుముఖ ప్రజ్ఞావంతుడు, ఆయన యాక్టరు, మరియు ఆయనకు కూడా సంగీతంలో ప్రవేశం ఉంది. అటువంటి వాళ్ళందరూ కూడా సమకూర్చి కార్యక్రమం ఇచ్చిన వాళ్ళకి అభినందిస్తూ, ఆయనకి జోహార్లు అర్పిస్తూ, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెబుతూ విరమించున్నాను.
ముందుగా సభకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సాలూరి రాజేశ్వరరావు గారి వర్ధంతి సభ ఇక్కడ జరుపుకుంటున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి ప్రముఖ వ్యక్తులని మనం ఎప్పుడూ గౌరవించుకుంటూనే ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని జరుపుకుంటూ ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు బొల్లిముంత కృష్ణ తాతయ్య గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సాలూరి రాజేశ్వరరావు గారు 1922 అక్టోబర్ 11న సాలూరి జిల్లాలోని శివరామపురంలో జన్మించారు. ఈయన అన్నయ్య కూడా హనుమంతరావు గారు కూడా కన్నడ, తెలుగు సినిమా సంగీత దర్శకులు. ఈయనకి నలుగురు కుమారులు ఉన్నారు. రామలింగేశ్వరరావు గారు మొదటి కుమారుడుగా జన్మించారు. ఆయన హార్మోనిస్ట్. అలాగే పూర్ణచంద్రరావు గారు రెండవ కుమారుడుగా జన్మించారు. ఆయన గిటారిస్ట్. అలాగే వాసురావు గారు, కోటేశ్వరరావు గారు వీళ్ళిద్దరూ సంగీత దర్శకులు. తండ్రి బాటలోనే వీళ్ళిద్దరూ నడుస్తున్నారు. గొప్ప సంగీత దర్శకులుగా ఇప్పుడు మనం పరిచయంలో ఉన్నారు. ఇప్పుడు సాలూరి రాజేశ్వరరావు గారి పాట ఒకటి విందాం.
ఏమని పాడెదను ఈ వేళ, ఏమని పాడెదను ఈ వేళ, మానస వీణ మౌనముగా నిదురించిన వేళ, ఏమని పాడెదను. జగమే మరచి హృదయమే పంచి, జగమే మరచి హృదయమే పంచి, గారడిగా వినువీధి చరించి, గారడిగా వినువీధి చరించి, కలతని దొరలో కాంచిన కలలే గాలి మేడలై కూలిన వేళ, ఏమని పాడెదను. వనసీమలలో హాయిగాడే, మలలో హాయిగాడే, రాచిలుక నిను రాణిని చేసే, రాచిలుక నిను రాణిని చేసే, పసిడి వన్నెలా పంజరమిదిగో పలుకవేమని పిలిచే వేళ, ఏమని పాడెదను ఈ వేళ, మానస వీణ మౌనముగా నిదురించిన వేళ, ఏమని పాడెదను.
ఈరోజు ఇక్కడ మనం రసాలూరు రాజేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా మనమందరం ఇక్కడ సమావేశమయ్యాం. వారికి నివాళులు అర్పించే ఉద్దేశంతో ఎంతోమంది ఈ మధ్య రకరకాల విపత్తులతో కానీ దుర్ఘటనలతో కానీ ఎంతోమంది అసూలు బాశారు. వారందరికీ అదేవిధంగా కొద్ది కాలం క్రితమే తొలి మహిళ అంటే గాయనీమణి అన్నమాట ఆవిడ రావు బాలసరస్వతి గారు కూడా కాలం చేశారు. వీరందరికీ ఒక్కసారి మనఃపూర్వకంగా నివాళులు అర్పిస్తూ మనం సాలూరి రాజేశ్వరరావు గారి గురించి నాలుగు మాటలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం.
ఆయన సాలూరి రాజేశ్వరరావు గారిని మామూలుగా సినిమా పాటలంటే ఇష్టం ఉన్నవాడు మాత్రమే అలా పేరు పెట్టి పిలుచుకుంటారు. కానీ సంగీతాభిమానులు ఎక్కువగా రెండు రకాలుగా పిలుస్తారు ఆయన. రసాలూరు రాజేశ్వరరావు గారని, ఆ రాజేశ్వరరావు గారిలో శాబదులు సాబెట్టి సాలూరు రాజేశ్వరరావు గారిని రెండు రకాలుగా పిలుచుకుంటారు ఆయన. ఎందుకంటే ఆయన చేసినటువంటి సంగీత సేవ అంతా ఇంతా కాదు. వారి సంగీతంలో సంప్రదాయ సంగీతం తొణికిసలాడుతూ ఉంటుంది. ఆయన సంగీతం అభ్యాసం అనేటువంటిది ఒక్కసారిగా వచ్చింది కాదు ఆయన. మన ఉత్తర భారతదేశంలో సైగల్ గారిని గొప్ప సంగీత విద్వాంసులు ఆయన. ఆయన దగ్గర శిష్యరికం చేసి ఎంతో కాలం ఈ సంగీతంలోని మెళకువలతో పాటు వాద్య పరికరాలతో కూడా ఆయన ఎంతో అభ్యాసం చేశారు. దానివల్ల ఆయనకి ఎన్నో మెళకువలు తెలిసినాయి. ఎటువంటి మెళకువలు అంటే, ఆయన సంగీత సారథ్యం చేస్తున్నప్పుడు ఆ రికార్డింగ్ సమయంలో ఒక 10-15 వయలిన్లు పెట్టి వాళ్ళందరూ ప్లే చేస్తుంటే, ఇంటర్లూడ్స్ ఇస్తూ ప్లే చేస్తూ ఉంటే, ఎవరైనా ఒక్కరు పొరపాటున ఆ స్వరాన్ని పలికించకుండా గ్యాప్ తీసుకుంటే వెంబడే ఆ ఎన్నో నెంబర్ గల వయలిన్ చెప్పి, ఫలానా నెంబర్ గల వయలిన్ ఇక్కడ మిస్ అయింది చూడమని చెప్పి దాన్ని వెంబడే మళ్ళా సరిచేసి అందరితో పాటు మళ్ళా రికార్డింగ్ పూర్తి చేయగలిగినటువంటి గొప్ప సామర్థ్యం కలిగినటువంటి విద్వాంసులు ఆయన. అయితే ఆయనకున్నటువంటి గొప్ప విషయం ఏంటంటే ఇంకొకటి, తన సంగీత దర్శకత్వంలో ఏదన్నా మార్పు చేయాలంటే ఎవరన్నా చెబితే స్వీకరించేవారు. కానీ ఆయన మనస్ఫూర్తిగా పెట్టి ఈ స్వరరచన అద్భుతం, దీన్ని చక్కగా వాడుకోండి అంటే ఎవరన్నా దానికి వంక పెడితే మటుకు ఆ సినిమా కానీ ఇంకా ప్రాజెక్టులు కానీ పూర్తిగా వదిలేసి వెళ్ళిపోయేటువంటి నిర్మోహమాటం కలిగినటువంటి ఒకే ఒక్క సంగీత విద్వాంసుడు, సంగీత దర్శకులు ఆయన. ఉదాహరణకి ఆ హిందీ సినిమా ఒకటి ఉంది, నేరా ఔర్ నందా అని ఒక సినిమా ఉంది. అది డబ్బింగ్ సినిమాని తెలుగులో చేయాలి, దానికి ఆహుతి పేరుతో. ఆ సినిమాలో ఉండేటువంటి బాణీలను యాజ్ it ఈజ్గా తీసుకోండి, డబ్బింగ్ అంటే అదే కదా అందరి ఉద్దేశం అని ఆ ప్రొడ్యూసర్లు కానీ ఆ దర్శక నిర్మాతలు కానీ చెప్పినప్పుడు ఆయన తన ప్రతిభను మేళవిచ్చి కొన్ని చోట్ల ఆ స్వరాలను మార్చి తనకు తానుగా ఇగో ఇదైతే ఇంకా బాగుంటుందండి అని చెప్పి చేస్తే అందులో ఒకళ్ళిద్దరు ఏం చేశారంటే, ఆ సినిమా వాళ్ళు అట్టా చేశారు కనుక మనం కూడా డబ్బింగ్ చేస్తున్నాం కనుక అలాగే చేయాలి అని అంటే, కాదండి ఇలా చేస్తే ఇంకా ఇంకా బాగుంటుంది, ఈ కాస్త మార్పుతో ఇంకా బాగుంటుందంటే వాళ్ళని ఆ పక్క వాళ్ళందరూ ఒప్పించారు. కాదండి రాజేశ్వరరావు గారు ఆయన చాలా చక్కగా చేస్తారు, మీకు తెలియదులేండి, కావాలంటే మొత్తం అయినాక పాట అయినాక విని చూడండి అంటే ఆయన అద్భుతం అని చెప్పి నేను ఏదో పొరపాటు పడ్డానండి, ఇలాగే చేయాలి కావాలనుకున్నాను అని ఆ దర్శక నిర్మాతలు మొత్తం మీద ఆయన్నే ప్రశంసించి ఆ సినిమా విజయవంతం అయ్యేట్టుగా చేశారు అనేటువంటి కీర్తి ప్రతిష్టలు గడించి ఆ సినిమా కోసం ఎంతో తప్పించారని చెప్పేసి పొగిడారు ఆయన. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే మాయాబజార్ సినిమా ఎవరికి తెలియని విషయం. మాయాబజార్ సినిమాలో 4 పాటలు చేసింది రాజేశ్వరరావు గారు. అప్పుడు కూడా ఇటువంటి సందర్భం వచ్చింది ఆ దర్శక నిర్మాతల దగ్గర నుండి. రాజేశ్వరరావు గారు ఏంటయ్యా, ఆయన ఎప్పుడో పాత ఆయన సంగీతం మరి శాస్త్రీయ సంగీతం లాగా ఉంటుంది, అవేందుకు ఇవేందుకు అని ఆయన అప్పటికే చేశారు. ఏది లాహిరి లాహిరి లాహిర్లు, తర్వాత నీవేనా నన్ను పిలిచినది, అలాగే ఆ విరహగీతం ఇంకోటి, ఇవన్నీ చేస్తే నీకోసమనే జీవించున్నది ఈ పాట, ఇవన్నీ చేసినప్పుడు ఆ మధ్యలో వచ్చి ఇంటర్ఫీర్ అయ్యారు. ఇంటర్ఫీర్ అయితే ఆ ప్రాజెక్ట్ వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన మహానుభావుడు. మాయాబజార్ సినిమా ప్రాజెక్టును వదిలేసుకుని వెళ్ళిపోయాడు ఆయన. కానీ ఆయన సంగీత స్వరపరిచినటువంటి ఆయన సంగీతంలో వచ్చిన ఆ 4 పాటలు ఇవాళకి కూడా ఇంకా అందరూ పాడుకుంటున్నారు. అదే అటువంటి మహానుభావులు. ఎందుకంటే మన భారతదేశంలో గొప్ప గుణం ఉంది, ఎవరన్నా ఏదైనా ఒక అడుగు ముందుకేస్తే వాళ్ళు వెనక నుంచి చొక్కా పట్టుకుని 10 అడుగులు వెనక్కి లాగుతారు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ నుండి వచ్చేటువంటి గొప్ప ఫలితాలన్నీ కూడా ఆగిపోతాయి. అదే మిగిలిన పాటలు కూడా ఆయనే చేసినట్టుంటే ఇంకెట్లా ఉండేది. అలాగే ఎన్నో ఎన్నో సినిమాల్లో బాలభారతం కానీ, మల్లేశ్వరి కానీ, అలాగే దీన్ని ఏమంటారు మాయాబజారు, ఆత్మగౌరవం, ఇవన్నీ కూడా కులగోత్రాలు, మిస్సమ్మ, అన్నీ రకరకాల పాటలు ఈ రోజు కూడా మనం పాడుకుంటున్నాము అని అంటే ఆయన ప్రసాదించినటువంటి సంగీత దర్శకత్వం మనందరికీ కూడా ఈ రోజు కూడా శాశ్వతంగా మిగిలిపోయి ఉన్నది. ఆయన ఎక్కడో విజయనగరం దగ్గర సాలూరులో, సాలూరు అనేటువంటి ఇంటి పేరు ఆయనకి స్థిరపడిపోయినా సాలూరు దగ్గర ఉండేటువంటి శివరాంపురంలో ఆయన జన్మించారు. కానీ ఆయన సాలూరు కిందే లెక్క మనకి. శివరాంపురం అయినా కానీ ఇప్పుడు ఎందరో మంది చుట్టుపక్కల పుడుతూ ఉంటారు, కానీ తెనాలిలోనే తిరుగుతూ ఉంటారు, తెనాలి వాస్తవులు అంటూ ఉంటాం అన్నమాట. అట్లా ఆయనకు కూడా స్థిరపడిపోయింది అలా సార్థక నామధేయంతో. అందుకని ఆయన ఏమన్నారంటే ఇవన్నీ ఎందుకులే రసాలూరు అన్నారు. రసాలూరు రాజేశ్వరరావు గారు మనకందరికీ కూడా ఎంతో ఆదర్శప్రాయుడు. కనుక అటువంటి వారి సంగీతాన్ని మనం ఒక్కడే విని ఆనందపడటమే కాదు, సంగీతం మీద అభిరుచి ఉన్న వాళ్ళందరికీ కూడా వినిపించి ఇంకా ఉన్నారయ్యా ఇటువంటి వాళ్ళు, ఈయనొక్కరే కాదు, మన భారతీయ సంగీతం అంటేనే గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నది, దానిని అందరూ కూడా విని ఆస్వాదించి వాళ్ళలో ఉండే దానివల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉంటుంది. ఆస్వాదించడం వలన వారికి ఉండేటువంటి శరీరంలో ఉండేటువంటి ఏదన్నా ఒక రుగ్మతలు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ అవన్నీ కూడా పోతాయి అన్నమాట. పైగా ఈ సంగీతానికి గొప్ప గుణం ఉంది. పూర్వకాలంలో మరి ఆయన తాన్సేన్ మహానుభావుడు దీపకరాగంతో చెప్తూ ఉంటారు చరిత్రలో. ఆ దీపకరాగం ఆలపిస్తే దీపాలు వెలిగించాట, నీళ్లలో ఉన్నటువంటి ఒత్తులతో దీపాలు వెలిగించాడు ఆయన మహానుభావుడు. మరి అటువంటి గొప్ప శక్తి ఉన్నటువంటి సంగీతానికి శిశుర్వేత్తి పశువులు వేత్తి వేత్తి గానరసం ఫణిహి అన్నారు. బాలల దగ్గర నుంచి పశువుల దగ్గర నుంచి ఆఖరికి విషజంతువుల వరకు కూడా ఈ రకమైనటువంటి సంగీతంలో ఓలలాడిపోయేటువంటి లక్షణం ఉంది దీనికి. అటువంటి శ్రావ్యమైనటువంటి సంగీతంలో మనల్ని ఓలలాడిచి ఇంకా మనల్ని తరింపజేస్తున్నటువంటి ఆ స్మృతులతోటి ఆ తరింపజేస్తున్నటువంటి సాలూరి రాజేశ్వరరావు గారికి ఘన నివాళి అర్పించుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి అభ్యుదయ కళాసమితి వారందరికీ కూడా, కృష్ణమాచారికి, నన్ను పిలిచినందుకు వెంకట గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.
రావు గారి గురించి మాట్లాడే అంత అనుభవం కానీ అంత వయసు కానీ నాకు లేదు. ఆయన మనసు నుంచి జాలువారిన ప్రతి ట్యూను కూడా ఒక అద్భుతమే. నేటికి మనం ఇంకా అవే పాటల్ని వింటూ ఆస్వాదిస్తున్నామంటే ఆ ట్యూన్స్లో ఉన్న గొప్పదనం చెప్పకనే చెప్పినట్టే. అట్లాగే ఆయన చేసిన ప్రతి సినిమా కూడా మన అందరి మనసుల్లోనూ అలా ముద్ర వేసుకుని ఇప్పుడే కాదండి, ఇంకా ఒక 100 ఏళ్ళైనా కూడా ఆ పాటల్ని ఎవరు కూడా మర్చిపోరు. ఇవాళ మనం వింటున్న కొత్త సినిమాల్లో పాటలు ఏవి కూడా మనకి ఇవాళ వింటే రేపటికి మర్చిపోతాం. అలాంటిది వాళ్ళు అప్పట్లో అంత స్టాండర్డ్గా సంగీతాన్ని ముఖ్యంగా తీసుకుని చేసిన ప్రతి ట్యూను కూడా ప్రతి ఒక్కరి మదిలోనూ ఈ రోజుకి కూడా మెదులుతూనే ఉంటాయి. అలా ఆయన చేసిన చిత్రాలు ఒకటి కాదు రెండు కాదు, డాక్టర్ చక్రవర్తి, ఆత్మగౌరవం, అలాగే ఇప్పుడు మీరు వీళ్ళు అంటున్నట్టుగా మాయాబజార్లో కొన్ని పాటలు ఆయనే చేశారు. మిగిలినవి తర్వాత ఘంటసాల గారు పూర్తి చేయటం జరిగింది. వాటిలో నుంచి నాకు ఇష్టమైన ఒక పాటని మీ అందరి కోసం వినిపించదలుచుకున్నాను. డాక్టర్ చక్రవర్తిలో నీవు లేక వీణ అనే పాటని మీ అందరి ముందర ఇప్పుడు ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణ. జాజి పూలు నీకై రోజు రోజు పూచే, చూచి చూచి పాపం సొమ్మసిల్లిపోయే. చందమామ నీకై తొంగి తొంగి చూచి, చందమామ నీకై తొంగి తొంగి చూచి, సరసలు లేవని అలుకలు పోయే. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాకరా.